నీటిలో చిన్న రాయిని కానీ కాయిన్ను కానీ సూదిని కానీ విసిరితే అవి మునిగిపోతాయి. కానీ కొన్ని వందల వేల టన్నుల బరువు ఉండే పెద్ద పెద్ద షిప్పులు మాత్రం మునగవు. దానికి కారణం ఏమిటో చూద్దాం. మనం ఒక బంతిని కానీ బెలూన్ను కానీ తీసుకుని నీటి లోపల ముంచడానికి ప్రయత్నిస్తే ఏదో ఒక ఫోర్స్ పైకి తోస్తున్నట్టు అనిపిస్తుంది. అలా పైకి తోస్తున్న ఫోర్సును బొయాన్సీ ఫోర్స్ అని అంటారు. నీటిలో ఏదైనా ఒక వస్తువు తేలుతుందంటే దానికి అప్వర్డ్లో పనిచేస్తున్న ఈ ఫోర్సే కారణం. అసలు ఈ ఫోర్స్ ఎలా పనిచేస్తుందో జాగ్రత్తగా వినండి. మనం నీటిలోకి ఏదైనా ఒక వస్తువును ముంచితే ఆ ముంచిన వస్తువు యొక్క పరిమాణం అంటే వాల్యూమ్ ఎంత ఉంటుందో దానికి సమానమైన నీరు బయటకు వెళ్ళిపోతుంది. అలా ఎంత నీరు అయితే బయటకు వెళ్ళిందో ఆ నీటి బరువుకి సమానమైన బొయాన్సీ ఫోర్స్ మునుగుతున్న వస్తువు మీద పైకి పనిచేస్తుంది. అలాగే మరో ముఖ్యమైన విషయం ఏమిటి అంటే డెన్సిటీ అంటే సాంద్రత. ఏ వస్తువుకైతే నీటి కన్నా తక్కువ సాంద్రత ఉంటుందో అది నీటిలో తేలుతుంది. ఉదాహరణకి ప్లాస్టిక్, చెక్క, నూనె వంటి వాటికి నీటి కన్నా తక్కువ సాంద్రత ఉంటుంది కాబట్టి అవి నీటిలో తేలుతాయి. కానీ ఇనుముకి నీటి కన్నా ఎక్కువ సాంద్రత ఉంటుంది. ఈ ఇనుము సిప్పులో ఎలా తేలుతుంది అనే సందేహం మీకు రావచ్చు. దీనికి కారణం సిప్పును తయారు చేసే విధానం. సిప్పును తయారు చేసే విధానం చూస్తే బయట సిప్పు చూడటానికి పెద్దగా కనిపించినా లోపల మాత్రం ఖాళీగా ఉంటుంది. సిప్పు నీటిలో ఉన్నప్పుడు ఎంత భాగం అయితే నీటిలో మునిగిందో దానికి నీటి కన్నా తక్కువ సాంద్రత ఉంటుంది కాబట్టి ఆ సిప్పు తేలుతుంది. అలాగే ఎంత భాగం అయితే సిప్పు నీటిలో మునిగిందో దానికి సమానమైన నీరు ఆ నీటికి సమానమైన బొయాన్సీ ఫోర్స్ ఆ సిప్పు మీద పనిచేస్తుంది. అలాగే సిప్పు నీటిలో ఉన్నప్పుడు దాని మీద రెండు ఫోర్సులు పనిచేస్తాయి. ఒకటి గ్రావిటేషనల్ ఫోర్స్, రెండు బొయాన్సీ ఫోర్స్. ఎప్పుడైతే ఈ బొయాన్సీ ఫోర్స్ గ్రావిటేషనల్ ఫోర్స్కి సమానంగా లేదా దానికన్నా ఎక్కువగా ఉంటే ఆ వస్తువు నీటిలో తేలుతుంది. అదే గ్రావిటేషనల్ ఫోర్స్ కన్నా బొయాన్సీ ఫోర్స్ తక్కువగా ఉంటే సిప్పు మునిగిపోతుంది. అయితే ఇప్పటి వరకు మనం ఏదైతే చెప్పుకున్నామో దాన్నే ArchimedesPrinciple అని అంటారు. అలాగే సిప్పుకు ఉండే క్రింద భాగం చాలా వెడల్పుగా ఎక్కువ భాగం నీటిలో ఆనేలా తయారు చేస్తారు. ఈ సిప్పు అనేది ఎక్కువ వాటర్ డిస్ప్లే అయ్యేలా చేస్తుంది. దానివల్ల ఎక్కువ బొయాన్సీ ఫోర్స్ అనేది సిప్పు మీద పనిచేస్తుంది. ఈ విధంగా సిప్పు నీటిలో మునిగిపోకుండా ఉంటుంది. కానీ రాళ్ళు వంటి వాటికి నీటి కన్నా ఎక్కువ సాంద్రత ఉంటుంది కాబట్టి వీటి మీద బొయాన్సీ ఫోర్స్ పనిచేయదు. ఎందుకంటే వీటికి ఎక్కువ బేస్ ఉండదు కాబట్టి ఇవి నీటిలో మునిగిపోతాయి.